Hi friends, welcome back to the channel Damu's Lifestyle. Friends, ఎలా ఉన్నారు మీరు అందరూ కూడా? మీరైతే బాగున్నారు అయితే అనుకుంటున్నాను. అండ్ ఫ్రెండ్స్, మనం వచ్చేసరికి మన ఛానల్లో ఇది వచ్చేసరికి సెకండ్ ట్రావెలింగ్ వీడియో అనమాట. మనం వచ్చేసరికి వైజాగ్ నుంచి ఇప్పుడు ప్రెసెంట్ అయితే సికింద్రాబాద్ అయితే వెళ్ళబోతున్నాము. అండ్ the main గా ఇవాళ నేను సికింద్రాబాద్ వెళ్ళడానికి గల కారణం ఏంటంటే, సో మెయిన్ థింగ్ నార్మల్గా యూట్యూబ్ అలా స్క్రోల్ చేస్తూ ఉంటాను కదా, కొన్ని ఫుడ్ బ్లాగ్స్ అయితే కనబడినాయి అనమాట. లైక్ ఏంటంటే కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే విజిట్ చేయాలనుకుంటున్నాను సికింద్రాబాద్లోని. అండ్ ఫైనల్ గా నాకు ఇలా టైం దొరకడంతో నేనైతే విశాఖపట్నం టు సికింద్రాబాద్ అయితే ఈరోజు అయితే ట్రావెల్ చేస్తున్నాను. లైక్ మీకైతే ఒక కొన్ని ప్లేసెస్ అయితే చూపిద్దామని, అంటే అవి ఆల్రెడీ మీకు తెలిసినయే. సో అండ్ దాంతోపాటు నేను కొంచెం ఫుడ్ రివ్యూ లైక్ యూట్యూబ్ లో వచ్చిన వీడియోస్ చూసి నాకు ఎందుకు అక్కడికి వెళ్ళాలనిపించి ఒకసారి అయితే విజిట్ చేద్దాము, టేస్ట్ చేద్దాం అనేసి అయితే వెళ్తున్నాను అనమాట. మీరు ఆల్రెడీ తమ్నైల్ లో చూసుంటారు. అండ్ ఫ్రెండ్స్, నేను వచ్చేసరికి ప్రెసెంట్ విశాఖపట్నంలో అయితే ఉన్నాను అనమాట. సో ఇప్పుడు విశాఖపట్నం టు సికింద్రాబాద్ అయితే మనం వెళ్ళబోతున్నాము. యాక్చువల్ గా త్రీ ప్లేసెస్ ని నేను విజిట్ చేయబోతున్నాను. హోటల్ షాదాబ్, నయాబ్ హోటల్ ఒకటి, నిలోఫర్ కెఫే ఓల్డ్ వన్ అనమాట. ఇప్పుడు కొత్తగా పెట్టింది అయితే కాదు, ఓల్డ్ నిలోఫర్ కెఫేకి అయితే వెళ్ళబోతున్నాము. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. అండ్ మనం అయితే ప్రెసెంట్ వచ్చేసరికి చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్, నేను ఇప్పుడు వచ్చేసరికి విశాఖపట్నం రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఉన్నాను. మన ట్రైన్ వచ్చేసరికి లెవెన్ ట్వంటీకి ముంబై ఎల్టీటీ విశాఖపట్నం టు సికింద్రాబాద్ అయితే ట్రావెల్ చేయబోతున్నాము. సో రిమైనింగ్ వచ్చేసరికి మనం ట్రావెలింగ్ చేస్తూ మాట్లాడుకుందాము. అండ్ ప్రెసెంట్ వచ్చేసరికి నేను ఇంకా ఫుడ్ అయితే తినలేదు అండ్ క్యాష్ కూడా ఏమీ లేదు. మన బ్యాక్ సైడ్ ఏటీఎమ్స్ కూడా ఉన్నాయి. సో ఏటీఎం నుంచి అమౌంట్ విత్ డ్రా తీసుకుని ఆల్రెడీ టికెట్ అయితే తీసేసుకున్నాను ఫ్రెండ్స్. నేను వచ్చేసరికి మనకి two thirty five rupees general అయితే ట్రావెల్ చేస్తాము, ఎందుకంటే ఇది అన్ఎక్స్పెక్టెడ్ ప్లాన్ కాబట్టి. సో వెళ్ళేసి ఒకసారి మనం ఏటీఎం లో అమౌంట్ అయితే తీసుకుని ఇక్కడ స్టార్ట్ అయిపోదాం అనమాట. ఇదే ఫ్రెండ్స్ మనం ట్రావెల్ చేయబోతున్న ట్రైన్ వచ్చేసరికి అయితే ఇచ్చేసారు. ఇంకా స్టార్ట్ అయిపోతుంది ట్రైన్ వచ్చేసరికి. టైం కూడా అయిపోయింది. మనం అయితే ఇన్ అయితే అయిపోదాం. సీట్ అయితే దొరకలేదు. సీట్ దొరకకపోయినా మనం ఏం చేసేదేం లేదు కాబట్టి ఈ రోజుకి ఇలా అడ్జస్ట్ అయిపోయి వెళ్ళిపోవడమే. సో ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది friends. Bye bye Vizag.
Vehicle అయితే ఆన్ టైం అనమాట. ఎగ్జాక్ట్గా లెవెన్ ట్వంటీ అంటే లెవెన్ ట్వంటీకి ఎగ్జాక్ట్గా మనకైతే వెహికల్ అయితే స్టార్ట్ చేస్తారు. అండ్ చూసారా, and we are moving from Visakhapatnam to Secunderabad. So and ఫైనల్గా స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇది వచ్చేసరికి ట్రైన్లో నాది సెకండ్ టైం సికింద్రాబాద్ వెళ్ళడం. బాయ్ బాయ్ విశాఖపట్నం, మళ్ళా కలుద్దాం ఎల్లుండు. అండ్ ఫైనల్గా మనమైతే వెళ్ళిపోతున్నాం. సో సికింద్రాబాద్ అయితే స్టార్ట్ చేసాం.
స్టార్ట్ అయ్యాం కదా. మన ట్రైన్ కి ఫస్ట్ స్టాప్ వచ్చేసరికి దువ్వాడ రైల్వే స్టేషన్ అనమాట. అండ్ మనం ఆల్రెడీ రీచ్ అయిపోయాము. అండ్ ఇక్కడ ఒక మేబీ ఒక టూ మినిట్స్ అయితే హాల్ట్ ఉంటుంది. టూ మినిట్స్ తర్వాత మనం అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోతాము దువ్వాడ నుంచి. అండ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే నైట్ కదా, ఇంకా చూపించడానికి అయితే ఏముండదు. మళ్ళీ రాజమండ్రిలోని అండ్ విజయవాడలో ఒకసారి అయితే మనం వీడియో అయితే తీద్దాం, ఎందుకంటే నైట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు చూడడానికి కూడా అంత ఏముండదు. ఇంకా కొంచెం రెస్ట్ అయితే తీసేసుకుంటాను. ఆల్రెడీ నైట్ కాబట్టి ఇంకా రెస్ట్ తీసేసుకుంటాను. ఒకసారి రాజమండ్రిలోని
రాజమండ్రి బ్రిడ్జ్ కాడ ఒకసారి లెగిస్తాను. లెగిసి వీడియో అయితే తీస్తాను. ఎలా ఉంటది ఏటో. చాలా రోజులు అయింది రాజమండ్రి వెళ్ళి. అండ్ ఒకసారి అయితే రాజమండ్రి బ్రిడ్జ్ దగ్గర ఒకసారి అండ్ విజయవాడలో ఒకసారి మనం అయితే వీడియో అయితే తీద్దాము. సో ఎన్ని గంటలకు వెళ్తాం ఏంటో తెలియదు, చూద్దాం. ఆన్ టైం ఉంటుందా ఉండదా మన మన ట్రైన్ వచ్చేసరికి. అండ్ దాంతోపాటు సికింద్రాబాద్ ఆన్ టైం వెళ్ళిపోతే చాలు. సో నేను అనుకున్న త్రీ ప్లేసెస్ని రీచ్ అయిపోయి నేను తిందాం అనుకున్న ఫుడ్ ఐటమ్స్ కూడా తినేసి ఎలా ఉంది ఏంటి, సో యూట్యూబ్లో చెప్పినంత హైప్ ఉందా లేదా కూడా ఒకసారి మనమైతే ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చేయాలి కాబట్టి నేనైతే ట్రై చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే వెళ్తున్నాము. సో వెళ్ళిపోవడమే, వెళ్ళేసి సో ఈ జర్నీ కొంచెం మంచిగా అయిపోవాలని అయితే అనుకుంటున్నాను. అండ్ బ్లాగ్ కూడా కొంచెం మంచిగా రావాలని అయితే కోరుకుంటున్నాను. ఇదివరకు చాలా వ్లాగ్స్ అయితే తీసాను కానీ అప్లోడ్ చేయలేదు. ఇది నా సెకండ్ వ్లాగ్ అనమాట మన ఛానల్కి వచ్చేసరికి. చూద్దాం, the best అయితే అవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఎడిటింగ్ కూడా చేయాలి, నాకు ఎడిటింగ్ కూడా అంతలా రాదు, బట్ కొంచెం నీట్గా ఎడిట్ అయితే చేయాలి. ఎడిట్ చేసి సో ఈసారి అయితే అప్లోడ్ చేయడానికి అయితే చూస్తాను. అప్లోడ్ మేబీ మంచిగానే చేస్తాను అనుకుంటున్నాను. సో మీరు చూస్తారు కదా ఆల్రెడీ వీడియో ఎలా వస్తుంది ఏంటో. సో ఇది ఫ్రెండ్స్, మన ట్రైన్ సిగ్నల్ వచ్చేసింది కానీ సో మన వెహికల్ అయితే దువ్వాడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది, ఇంకా వెళ్ళిపోవడమే. దువ్వాడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది, సిగ్నల్ వచ్చింది కానీ ఇప్పుడే తీస్తున్నాడు వెహికల్ వచ్చేసరికి. నైట్ కదా, ఏం ఉండదు చూడడానికి కూడా, మనకు కనబడదు కూడా. అండ్ నా కెమెరా నార్మల్ మొబైల్లో తీస్తున్నా కాబట్టి అంతేం లేదు.
కాకినాడ టౌన్ వెళ్ళవలసిన రాజమండ్రి కాకినాడ టౌన్ మరికొద్ది సేపట్లో మూడవ నంబరు ప్లాట్ఫామ్ లకు వచ్చును. कृपया ध्यान दीजिए। गाड़ी संख्या शून्य सात पाँच दो चार राजमुंद्री से काकीनाडा।
రాజమండ్రి అయితే ఆల్రెడీ వచ్చేసి రాజమండ్రి నుంచి అయితే మనం అయితే ఎగ్జిట్ అయిపోతున్నాం అనమాట. ఇప్పుడే గోదావరి బ్రిడ్జ్ పైకి అయితే వెళ్తున్నాం మనం. చాలా స్లోగా వెళ్తుంది ట్రైన్. చూడాలా, ఇక్కడ చూడడానికి ఏం లేదు కానీ తెల్లారైతే కొంచెం బాగుంది నైట్ వల్ల.
అండ్ ఫ్రెండ్స్, మన ట్రైన్ అయితే సక్సెస్ఫుల్ గా విజయవాడ అయితే రీచ్ అయిపోయింది అనమాట. ఫ్రమ్ విశాఖపట్నం టు ఇక్కడ వరకు త్రీ సెవెంటీ ఎయిట్ కిలోమీటర్స్ అయితే అయింది. ఇంకా త్రీ ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే ఉంది. అండ్ దాంతోపాటు మనం నైట్ అయితే ఇంకా ఏం తినలేదు కాబట్టి ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి ఏదో ఒకటి అయితే తినేసేయాలి. ఎందుకంటే మనకి అరౌండ్ నాకు తెలిసి ఇప్పుడే ట్రైన్ మనకి అవుటర్ సైడ్ విజయవాడ అవుటర్ సైడ్ లో అయితే ఒక పావు గంట వరకు డిలే అయిపోయింది అనమాట. ఆన్ టైం అయితే రాలేదు డైరెక్ట్ గా స్టేషన్ లోకి. నాకు తెలిసి మరీ ఇంకా లేట్ అవ్వచ్చు. అండ్ ఇప్పుడైతే మనం వచ్చేసరికి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయాం. ఆల్రెడీ విజయవాడ రీచ్ అయిపోయాం కాబట్టి ఈవినింగ్ నాకు తెలిసి నేను ప్లాన్ ఎక్స్పెక్ట్ చేసేది వేరే, కొంచెం డిలే అయ్యేటట్టే ఉంది ట్రైన్ వచ్చేసరికి. మేబీ నాకు తెలిసి వన్ తర్వాత వన్ ఓ క్లాక్ వన్ ఫిఫ్టీన్ అట్లా రీచ్ అవ్వచ్చు సికింద్రాబాద్. మనం ఇంకా త్రీ ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే అరౌండ్ ఉందన్నమాట.
అండ్ ఇప్పుడైతే మనం ఫ్రెష్ అప్ అయిపోదాం. ఫ్రెష్ అప్ అయిపోయి ఏదో ఒకటి తినాలి, ఎందుకంటే నైట్ ఏం తినలేదు కాబట్టి ఏదో ఒకటి తినేసేసి మేబీ అయినా పావు గంటలు అవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే మెయిన్ స్టేషన్ లైక్ విజయవాడలో మెయింటెనెన్స్ అయితే ఉంటది కదా, ఎంతో కొంత లైక్ క్లీనింగ్, వాటర్ ఎక్కించడం అన్నీ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఉంటది. సో పావు గంటలో ఖచ్చితంగా ఆపుతారు. సో మనం అయితే ఒకసారి బయటికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంది ఏంటో చూసి ఒకసారి మనం అయితే ఫ్రెష్ అప్ అయిపోయి ఏదో ఒకటి పక్కనే ఉంటాయి షాప్స్ లోన, సో ఏదో ఒకటి తినేద్దాము. తినేసేసి మళ్ళా మన ప్లేస్ లో మనం కూర్చుని పోవడమే, ఎందుకంటే చాలా టైం అయితే పడుతుంది. ఒకసారి అయితే బయటికి అయితే వెళ్దాం.
మనకైతే ప్లాట్ఫామ్ నెంబర్ సిక్స్ దగ్గర అయితే ఆగింది train. So platform number six దగ్గర. అండ్ బయట టిఫిన్స్ బనానాస్ అయితే ఉన్నాయి. సో టిఫిన్స్ అయితే తీసుకోను, ఎందుకంటే సో మనకి సెట్ అవ్వదు ఇక్కడ టిఫిన్స్ వచ్చేసరికి.
బనానాస్ అయితే తీసుకున్నాము. బనానాస్ తీసేసుకొని, ఎందుకంటే టిఫిన్ అయితే సెట్ అవ్వదు కాబట్టి. అన్న ఎలా ఎలా బనానాస్ యాభై రూపాయలు. సో బనానాస్ అయితే తీసేసుకున్నాం ఫ్రెండ్స్. మనకి సికింద్రాబాద్ వరకు ఇదేనమాట. ఎందుకంటే నేనైతే టిఫిన్స్ అయితే తీసుకోదలుచుకోలేదు. మనం పర్చేస్ చేసిన తర్వాత టిఫిన్ ఓపెన్ చేయగానే ఒకలా ఉంటది, మనం ఇంటికాడ తినేటట్టు అయితే ఉంటది రైల్వే స్టేషన్ లో. అందుకే బనానాస్ అయితే తీసుకున్నాను. ఈ రోజు మనకి బ్రేక్ఫాస్ట్ అయితే ఇదే. సో ఇది తినేసేసి లైక్ ఫ్రెష్ అప్ అయిపోయి ఇది తినేసేసి మళ్ళీ సికింద్రాబాద్ వరకు ఇంకా వెయిట్ చేయం మేము ట్రైన్ లోని.
ఫ్రెండ్స్, విజయవాడ రైల్వే స్టేషన్ నుంచి అయితే మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎగ్జాక్ట్ గా సెవెన్ ట్వంటీ ఫోర్ కి అయితే స్టార్ట్ అయింది. అండ్ ఇక్కడ అయితే మనకి లోకో రివర్సల్ అయితే అయ్యింది అనమాట. సో విశాఖపట్నం టు విజయవాడ ఒక లోకోతో వచ్చింది. మళ్ళీ return back to Kazipet Secunderabad loco reversal అయితే అయ్యి మనకి స్టార్ట్ అయిపోయింది. ఇంక వెళ్ళడమే. ఆల్రెడీ టిఫిన్ కూడా చేస్తాను, చెప్పాను కదా బనానాస్ అయితే తీసుకున్నాను అనేసి అని. జస్ట్ మౌత్ వాష్ చేసుకొని బనానాస్ తినేసాను. అండ్ ఇప్పుడు సికింద్రాబాద్ వెళ్ళేసిన తర్వాత సికింద్రాబాద్ లో దిగగానే ఫస్ట్ చేయాల్సింది ఒక మంచి ఫ్రెష్ అప్ కి ఉంటది కదా అక్కడ రూమ్స్ అయ్యి అక్కడ రైల్వే స్టేషన్ లోని అక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి స్నానం చేసి అప్పుడు మనం అనుకున్న దానికైతే బ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దాము.
కాకుండా ఆల్ రైలు ఓన్లీ అదే కంట్రోల్.
Bye bye Vijayawada. Kazipet junction దగ్గరికి అయితే వస్తు వచ్చామన్నమాట. అరౌండ్ ఫోర్టీన్ మినిట్స్ డిలేలో అయితే ఉంది రోజు ట్రైన్ వచ్చేసరికి. మనం అరౌండ్ సికింద్రాబాద్ వెళ్ళడానికి ఎట్లా లేదనుకున్నా వన్ అయితే అయిపోతుంది. మా ఫ్రెండ్కి కూడా ఫోన్ చేశాను. మా ఫ్రెండ్ వచ్చేసరికి హైటెక్ సిటీ దగ్గర ఉంటాడు, వచ్చి పికప్ చేసుకోరా అనేసి ఫోన్ చేశాను. మేబీ ఆడు కూడా స్టార్ట్ అయిపోతున్నాడు అనమాట అక్కడి నుంచి, హైటెక్ సిటీ నుంచి డైరెక్ట్గా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేస్తున్నాను అన్నాడు. సో ఇప్పుడు నేను ఏం చేయాల్సిన మెయిన్ టాస్క్ ఏంటంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో దిగ్గానే ఫ్రెష్ అప్ అయిపోవాలి. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం, ఎందుకంటే మనకి టైం లేదు. మళ్ళీ ఈవినింగ్ నైన్ ఫార్టీ ఫైవ్కి రిటర్న్ ట్రైన్ ఉంది. ఇది వన్ డే ట్రిప్ లెక్క కూడా చేయలేదు. నేను కొంచెం త్వర త్వరగా వచ్చి ఒకసారి ఎక్స్పీరియన్స్ చేసి వెళ్దామని అయితే ఈ వ్లాగ్ చేస్తున్నాను. మేబీ నెక్స్ట్ టైం అయితే ఒక టూ టు త్రీ డేస్ మన డ్యూటీకి లీవ్ చే లీవ్ పెట్టుకొని కొంచెం మంచిగా ట్రై చేద్దాం కూడా.
ఫ్రెండ్స్, మనమైతే ఫైనల్ గా సికింద్రాబాద్ అయితే రీచ్ అయిపోయినాం అనమాట. అరౌండ్ ట్వంటీ మినిట్స్ డిలేలో అయితే సికింద్రాబాద్ అయితే రీచ్ అయ్యాము. అండ్ చెప్పాను కదా, మనం ఇప్పుడు వచ్చేసరికి ఫ్రెష్ అప్ అయితే అవ్వాలి. ఫ్రెష్ అప్ అవ్వడానికి అయితే వెళ్ళాలి. ఆ దగ్గరలో ఉన్న టాయిలెట్స్ దగ్గరికి వెళ్ళేసి మెయిన్ స్నానం చేయాలన్నమాట. ఇంకా స్నానం కూడా ఏం చేయలేదు, బ్రష్ అయితే చేసి టిఫిన్ చేశానని చెప్పాను కదా. ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి మా ఫ్రెండ్కి ఆల్రెడీ కాల్ చేసినాడు, ఆన్ the way అన్నాడు. వాడు రాగానే ఇంకా ఆడు బండి మీద వెళ్ళిపోవడమే. ఆ, ముందైతే మనం ఫ్రెష్ అప్ అయిపోదాం. ఇదిగోండి, నేను వచ్చే ట్రైన్ అయితే కొంచెం బ్యాక్ సైడ్ ఉంది కదా, అదే ప్రెసెంట్ అయితే నేను వచ్చే ట్రైన్ అయితే. వాష్రూమ్స్ అయితే మిడిల్ లో ఉన్నాయి వాష్రూమ్స్. ఆ వాష్రూమ్ దగ్గరికి వెళ్ళి అమౌంట్ ఎంత కొంత పే చేసేయాలి. ఆ, స్నానం చేసేసి ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఎగ్జైట్ అయిపోయింది, ఎందుకంటే మనకి టైం లేదు. మళ్ళీ ఈవినింగ్ నైన్ ఫార్టీ ఫైవ్ అట్లా ట్రైన్ ఉందన్నమాట సికింద్రాబాద్ నుంచి మళ్ళీ విజయవాడ వెళ్ళాలి. సో కొంచెం త్వరగా వెళ్ళి అయితే స్నానం చేసేసి కొంచెం స్పీడ్ గా వెళ్దాం, ఎందుకంటే వాడు కూడా ఆన్ the వేలో ఉన్నాడు కాబట్టి. స్నానానికి వాష్రూమ్స్ ఉంటాయి, వెయిటింగ్ రూమ్ అంటే వెయిటింగ్ రూమ్ ఇలా బయటికి వెళ్తాం, ఇలా నుంచి అలా బయటికి వెళ్తాం. వెయిటింగ్ రూమ్ లో అయితే ఉంటాయి అన్నమాట. సో మనం అయితే వెయిటింగ్ రూమ్ కి వెళ్ళేసి రెడీ అయిపోతాం.